bapatla పురపాలక సంఘ పరిధిలో పూర్తిస్థాయిలో మంచినీటి అవసరాలు కల్పించేందుకు అధికారులు నిర్ణయం తీసుకున్నారు. అమృత్ పథకంలో భాగంగా దాదాపు ఇరవై కోట్ల రూపాయలు వీటికోసం కేటాయిస్తున్నట్లు శాసనసభ్యులు నరేంద్ర వర్మ తెలిపారు. పట్టణంలోని Jagananna colony, painters colony, Bethany colony ప్రాంతాల్లో నాలుగు మంచినీటి ట్యాంకర్లను ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. విస్తరిస్తున్న పట్టణ జనాభా అవసరాలకు అనుగుణంగా భవిష్యత్తులో తాగునీటి కొరత లేకుండా అవసరమైన ప్రణాళిక సిద్ధమవుతుందని చెప్పారు. మంచినీటి చెరువు విస్తీర్ణాన్ని మరింత పెంచేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. మంచినీటి సరఫరాను పూర్తిస్థాయిలో అమలు చేసేందుకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేకుండా ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుండి ప్రతిరోజు పురపాలక సంఘం ద్వారా తాగునీటి సరఫరా జరుగుతుందని తెలిపారు.
లేదా దీంతో కలిపి పెట్టు, దీంతో కలిపి పెట్టడం అంత అక్కర్లా.
అప్గ్రేడ్ చేస్తాం మున్సిపాలిటీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ సందర్భంగా.
అర్థమైందా?
ఇవన్నీ రాగానే పొద్దున పూట కరెంటు కూడా తీసేసే పరిస్థితికి వెళ్తాం.
లేదా నేను అనుకోవటం
సార్, మనం డైలీ వాటర్ ఇవ్వాలి.
టూ హండ్రెడ్స్తో పంపించేస్తాను నాకు తెలిసి.
ఈరోజు రేపు నుంచి మనం డైలీ వాటర్ అనౌన్స్ ఇస్తున్నాం. ఇక్కడ ఎవ్రీడే మున్సిపాలిటీకి వాటర్ ఇస్తున్నాం.
మీరు చేయండి అమ్మ, మీరు చెక్ చేయండి. నేను అనుకోవటం నా నా ఐడియా.
ఇప్పుడు దాకా ఆల్టర్నేట్ డేస్ ఇచ్చాం, ఎవ్రీడే వాటర్ ఇస్తున్నాం. బేతనీ కాలనీ ఒక six hundred K L, painters colony five hundred K L,
Painter five Pedestrian
Patsonpeta దగ్గర Jagananna colony సమీపంలో ఒక eight hundred eight hundred fifty K L తో పాటు ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మించిన ఇంకో ఎయిట్ హండ్రెడ్ కేఎల్ ఏడో వార్డు ఉప్పరపాలెం సంబంధించి పూర్తి చేశారు.
eight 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 fifty K
దానికి కూడా లింకు పైప్ లైన్ వేసి అది కూడా అతి త్వరలో ఓపెన్ చేస్తాం.
అందులో
అలా నాలుగు ఓవర్ హెడ్ ట్యాంకులు మున్సిపాలిటీలో ఓపెన్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. తొందరలో టెండర్లు పిలిచి పూర్తి చే పూర్తి చేస్తాం. ఇది Amrut two
point zero
two zero two point zero scheme కింద సుమారు పదిహేను కోట్లతో ఇవన్నీ పూర్తి చేస్తున్నాం.
సుమారు పదిహేను
అలాగే ఇంటర్నల్ లైన్లు కనెక్షన్ జగనన్న కాలనీలకి వాటికి ఇచ్చే కనెక్షన్లు, ఈ కనెక్షన్లు అన్నిటికీ కూడా ఇంకొక ఐదు కోట్ల రూపాయలు అమృత్ వన్లో,
టూ టూ ఇయర్స్
అది అమృత్ టూలోనే, అమృత్ టూలో అది మనం చేయబోతున్నాం.
దాని ప్రణాళిక సిద్ధం చేయటం కోసం కమిషనర్ గారు, నేను మరియు పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారితో కలిసి.
ఈ ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే ఉందో మనం ఆ ఎయిట్ సిక్స్టీ ఎం ఎంఎల్డి అది పూర్తిగా దాన్ని నింపుకోవడం జరిగింది. సో దాని దాంతోపాటుగా రేపటి నుంచి పూర్తిగా మన బాపట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ టౌన్లో ఉన్నటువంటి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రతిరోజు వాటర్ ఇచ్చే కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా గవర్నర్ ఎమ్మెల్యే గారు ఇప్పుడు చెప్పిన చెప్పినట్లుగా మన దగ్గర ఆల్రెడీ ఉన్న నాలుగు ఈఎల్ఎస్ఆర్స్తో పాటుగా కొత్తగా మనము అమృత్ టూ పాయింట్ ఓ ప్రకారము ఇంకొక ఇంకొక మూడు ఈఎల్ఎస్ఆర్స్ని మనం ప్రపోజ్ చేసుకోవడం జరిగింది. వాటిని కూడా వాటికి సంబంధించిన టెండర్ ప్రక్రియకి వెళ్తానికి వెళ్ళబోయే ముందుగా దాని వాటిలో ఉన్న ఎస్టిమేట్స్ని కొన్నింటిని గవర్నర్ ఎమ్మెల్యే గారు కొంచెం రివైజ్ చేసుకొని చేసుకోమని చెప్పి సూచించడం జరిగింది. అవన్నిటి కూడా రివైజ్ చేసుకొని మేము ముందుకు వెళ్తాం అన్నది జరుగుతుంది. సో అట్లానే మన బే బేతని పేటసన్పేట దగ్గర సుమారు ఫైవ్ పాయింట్ టూ ఫోర్ ల్యాక్స్తో దాని దానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా అన్ని సిద్ధం చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇవి కాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి కూడా మనకి కొంత అమౌంట్ అన్నది ఉంది. సుమారుగా ఒక